ఇప్పటికి సుముహూర్తం పూర్తయింది. తరువాత మాంగళ్య ధారణ, తరువాత తలంబ్రాలతో స్వామివారి కళ్యాణం పూర్తవుతుంది. ఈ నెల స్వామివారి కళ్యాణ సేవలు అలాగే అన్న సమారాధనకి యోగానంద్ తిరుమల దంపతులు పాల్గొన్నారు. వారికి వారి యొక్క కుటుంబానికి ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుతూ వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. అలాగే డిసెంబర్ 4వ తారీఖున ప్రవీణ్ కుమార్ లక్ష్మీ కుమార్, అంటే 4వ తారీఖు పౌర్ణమైంది. ఆ రోజున ప్రవీణ్ కుమార్ లక్ష్మీ కుమార్ గారు అన్న సమారాధన అలాగే చండీ హోమం చేసుకుంటున్నారు. వచ్చే నెల డిసెంబర్ 8వ తారీఖు సంకటహర చతుర్థి సోమవారం అయింది. ఆ రోజున శివరామన్ అర్చన దంపతులు అన్న సమారాధనలో పాల్గొంటున్నారు. అలాగే 2026వ సంవత్సరం జనవరి 6వ తారీఖున మంగళవారం నాగేంద్ర కుమార్ గారి దంపతులు అన్న సమారాధన చేసుకున్నారు. అలాగే ఫిబ్రవరి 5వ తారీఖు గురువారం సంకష్టార చతుర్థి రోజు కృష్ణారావు రమగారులు అన్న సమారాధన చేస్తున్నారు. అలాగే మార్చి 6వ తారీఖు శుక్రవారం నాడు లిఖిత్ రమేష్ గారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఏప్రిల్ 5వ తారీఖు ఆదివారం నాడు రేవంత్ సాయినాథ్ గారు అన్నదానం చేస్తున్నారు. అలాగే మే 5వ తారీఖు మంగళవారం నాడు సంకష్ట చతుర్థికి సందీప్ కుమార్ గారు చేస్తున్నారు. అలాగే జూలై 29వ తారీఖు బుధవారం నాడు పౌర్ణమి సందర్భంగా ఏవిఎన్ శ్రీధర్ గారు సరిత దంపతులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే సెప్టెంబర్ 29 మంగళవారం సంకష్ట రోజున యోగానంద తిరుమల గారు మళ్ళా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే నవంబర్ 24వ తారీఖున మంగళవారం పౌర్ణమి రోజు ప్రవీణ్ కుమార్ లక్ష్మీ కుమార్ గారు అన్నదానం.